ఉన్నారు ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో చూస్తా ఉన్న పరిస్థితులు గమనిస్తే కానీ సీను ఈ సీను వారి వారిపై వారి వైపు నుంచి చూస్తే ఈ సీను ఎలా కనిపిస్తుంది అంటే జగన్ ఒంటరి వాడిలా కనిపిస్తాడు వాళ్ళ వైపు దురిజు చూసినప్పుడు ఇంతమంది తోడేళ్ల మధ్యన జగన్ ఒంటరి వాడి మాదిరిగానే కనిపిస్తాడు కానీ నిజమేమిటి అనంటే కానీ నిజమేమిటి అనంటే ఇక్కడ కనిపిస్తా ఉన్నదే నిజం ఇది అసలు సీను ఇన్ని లక్షల హృదయాలలో ఇన్ని కోట్ల మంది హృదయాలలో మీ జగన్ మీ గుండెల్లో మీరు స్థానం ఇచ్చి మీ ఇంటి బిడ్డగా మీ జగన్ మీ గుండెల్లో ఉండడం ఇది నిజం జగన్ ఏనాడు ఒంటరి కాదు జగన్ ఏనాడు ఒంటరి కాదు వారికి ఉన్న సైన్యం వారి పొత్తులైతే ఉన్న సైన్యం వారికి వారికి ఉన్న పొత్తునైతే వారి ఎల్లో పత్రికలైతే వారి ఎల్లో టీవీలైతే నాకున్న తోడేమిటో తెలుసా నాకున్న తోడేమిటో తెలుసా నా తోడు నా ధైర్యం నా బలం పైనున్న ఆ దేవుడు మీరంతా మీ గుండెల్లో నన్ను పెట్టుకున్నా మీ బిడ్డ ఇది నాకున్న బలం ఇది నాయకుడి మీద ఉన్న నమ్మకం నుంచి పుట్టించిన పుట్టి వచ్చిన సైన్యం ఒక నాయకుడిని నమ్మారు ప్రజలు అనంటే ఏ రకంగా ఉంటుంది స్పందన ఏ రకంగా ఉంటుంది వాళ్ళ ప్రేమ అన్న దానికి ఇదే నిదర్శనం ఇక్కడ కనిపిస్తా ఉన్నా నా అక్క చెల్లెమ్మలు నా అన్నదమ్మలు నా అవ్వాతాతలు నా కుటుంబ సైన్యం ఇక్కడే కనిపిస్తుంది జరగబోయే ఎన్నికల రణక్షేత్రంలో జరగబోయే ఎన్నికల రణా రణక్షేత్రంలో కృష్ణావతారంలో కృష్ణుడి పాత్ర పోషిస్తూ మీరు మీకుతో మీరు కృష్ణుడి పాత్ర పోషిస్తే అర్జునుడిని నేను మనందరి ప్రభుత్వం చేసిన మంచి మన అష్టాలుగా కౌరవ సైన్యం మీద మనమంతా కూడా పడతామోని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా జరగబోయే ఎన్నికల యుద్ధంలో వారి దాడి ఎవరి మీద అంటే మన సంక్షేమం మీద మనం చేస్తున్న ప్రతి ఇంటికి మనం చేస్తా ఉన్న మంచి మీద అభివృద్ధి మీద మన ఎన్నికల మేనిఫెస్టోను మనం ఒక బైబిల్గా భావించి ఒక కురానుగా భావించి ఒక భగవద్గీతగా భావించి ఆ మేనిఫెస్టోలో చెప్పిన తొంభై తొమ్మిది శాతం హామీలను నెరవేర్చి మనందరి ప్రభుత్వం చేస్తా ఉన్నా ఇంటింటి మంచి మీద ఇంటింటి అభివృద్ధి మీద పేదవాడి భవిష్యత్ మీద పేదవాడి సంక్షేమం మీద గ్రామ గ్రామం అభివృద్ధి మీద సామాజిక వర్గాల అభివృద్ధి మీద వారు చేస్తా ఉన్నారు దాడి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఈరోజు మన